వంశీ నడుపు వంశీ అంటే నడుపుతావా అని అడిగిన. నడుపు అనలే, ఫస్ట్ నడుపుతావా అంటే నడుపుతా అన్నాడు. ఇచ్చేసిన. దబేలు అని గ్యాస్ బుడి ఎలాంటి సౌండ్ వచ్చింది. ఈ కార్ అనేది ఇట్లనే కొట్టేసుకుంది డివైడర్కి.
డివైడర్.
నా సైడ్ మొత్తం అట్లనే రాక్కుంటా ముంగడికి వెళ్ళిపోయింది. ఇట్లా వాడుకుంటూ వస్తుందేమో బ్లడ్ అనుకున్నాం. అయిపోయిందిరా జీవితం మొత్తం ఆగిపోయింది, కలాస్ యూట్యూబ్ ఇవన్నీ అయిపోయినాయి.
అంటే వాళ్ళకి ఏమైనా అయింది అనుకున్నావు లోపల ఉన్న వాళ్ళకి?
లోపల ఉన్న చచ్చి అయిపోయింది, ఫిక్స్ అయిపో చచ్చిపోయారు అనుకున్నా. 120 స్పీడ్లా దుబ్ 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 ఏం అందరం ఒక దగ్గర సీఎన్ దన్నుమని అని ఇట్లా పడిపోయాడు.
So guys, welcome to Gully Poris.
Gully Poris.
A guys, అందరు క్వశ్చన్లు అడుగుతున్నారు, కామెంట్లలో వేసుకుంటున్నారు, ఇన్స్టాగ్రామ్ వల్ల అలా మెన్షన్ చేస్తూనే ఉన్నారు. ఏమైంది ఏమైంది, సాయన్న బాగానే ఉన్నాడు, ఆ కుట్టేది అయితే పట్టేసుకున్నావా నేను ఆ వీడియోలో ఎందుకు?
తీసేసిన
కుట్టొద్దడు గాయస్, కుట్టున్నప్పుడే నా చేత దెబ్బలు తినేటట్టున్నాడు, ఫిక్స్ అయిపోడు.
ఈడ
సో మ్యాటర్ ఏంటంటే అందరు బాగానే ఉన్నారు, అందరికి స్కాన్ అయిపోయి ఈడు ఒక్కడే ఏం చేయించుకోలేడు, ఆ కుట్టు ఒకటి వేయించుకుని స్టైల్ గా దానికి ఇట్లా పట్టేసుకొని వీడియోలో కూడా అట్లనే వస్తున్నాడు.
స్టైల్గా స్టైలా
మరి నిన్న ఇట్లా వేసుకొచ్చుకున్నాడు అంట, ఈ రోజు ఇట్లా వేసుకొచ్చుకున్నాడు.
లేదు, నిన్న తీసేసిన ఉండే నేను.
ఎందుకు తీసేసినావు?
మా కుక్క వచ్చి ఇట్లా ఇట్లా అన్నది, అంత బొచ్చాడింది దాంట్లో. దానివల్ల ఇన్ఫెక్షన్ ఏమవుతుందేమో అని తీసేసిన.
సత్య
ఎంటికలు ఇట్లా ఎంటికలు అడ్డం పెట్టేసుకున్నా.
నువ్వే ఒక పెద్ద కుక్కవి,
లేదు, అది కాదు, యాక్చువల్లీ నేను బయటికి వెళ్తున్న అమ్మాయిని నన్ను చూడాలని చెప్పి తీసేస్తా పబ్కి.
అది కూడా పబ్కి
వద్దురా హోమియోపతి, వద్దురా అల్లోపతి, మనిషి సంతోషానికి.
అంత లేదు,
చెప్పు తీసుకొని కొడితే అబద్ధాలు చెప్పినట్టు కెమెరా ముంగట.
పబ్బు పోతుందని తీసేయలేను.
వెళ్ళలే, జోకేసినా మళ్ళీ ఎందుకు వాడి మీద నిందలు వేయడం, మళ్ళీ రచ్చ, మళ్ళీ పబ్కి ఇప్పుడే కొట్టుకున్నారు ఇప్పుడే ఇందాక.
ఇట్లా
మేము మాకు మా బెడ్ ఇరుగొట్టినాం మొన్న మేము ఇద్దరం కలిసి ఇట్లా ఇట్లా
అరే ఇరగొట్టినామంటే తప్పు అనుకుంటారా?
మేమిద్దరం
అట్లా కాదు,
నువ్వు షీ అన్న నిద్రలకి లేపుతుంటే నాకు అది ఇది అని చెప్పి తిట్టేసి ఇరే కొట్టేసి
అసలు వెరైటీగా ఇట్లా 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 కట్టుకోకుండా తిరిగిపోయింది. అది అదెంత వీక్ బెడ్
లేదు కొట్టినా ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా కొట్టేసిన గట్టిగా.
అది వస్తుంది.
మనం బక్క ఉంటాం కానీ కొద్దిగా హ్యాండ్ పవర్ ఎక్కువ ఉంటుంది మనకి.
నన్ను అనుకొని కొట్టేసి మా ఇద్దరిని.
వీళ్ళిద్దరు కలిసి నన్ను ఒర్రిపిస్తుర్రు. నాకు ఇక సైగా అమ్మో ఇప్పుడు వద్దు కుట్లు వచ్చిపోతాయి, సైగా అయిపోయి ఆయన దండుమని ఇట్లా గుద్దేసిన, పట్టుకుమని ఇరిగిపోయింది. ఆ బెడ్ లేక కింద అంటున్నాం. సో ఇప్పుడు బెడ్ ఆర్డర్ పెట్టేసినా ఇప్పుడు వచ్చేస్తుంది, మొత్తం వేరే ఉంటుంది. మా కుక్క బిక్క ఏముండదు అప్పుడు పట్టేసుకుంటా రేపు మళ్ళా.
సో యాక్సిడెంట్ గురించి అంటే చెప్పాలంట, సాయన్న నిన్న రిషన్న వీడియోలో సాయన్నకి ఎక్కువ స్కోప్ దొరకలేదు, చక్కగా చెప్పలేడు, అన్నకు టైం ఇవ్వలేడు అని చాలా దెంగుతున్నారు.
అదే లేదు
అసలు యాక్సిడెంట్ ఎట్లా అయింది కన్నా?
లేదు
అసలు ఎందుకు అయింది, ఎట్లా అయింది అని
మనకు లాస్ట్ టైం అయినట్టు అయిందా?
మనకు లాస్ట్ టైం ఎన్ని గంటలకు అయింది కన్నా? ఆ రోజు కూడా 5 కదా, కరెక్ట్.
5:30 లోపల అయింది.
అయినప్పుడు రియాక్షన్ ఏంటి? I want reaction.
నేను పడుకున్నా.
లేదు సార్.
అంటే ఆల్మోస్ట్ ఒక 4-4:30 దాకా ఫోన్ చేసిన.
4 వరకు నాతో మాట్లాడిండు.
ఈమె కడప నుంచి వస్తుంది, నేను బెంగళూరు వెళ్తున్నా. వెళ్ళేటప్పుడు అబద్ధం ఎందుకు, నేను మీకు తెలుసు, నేను జెన్యున్, ఇది నేను ఒప్పేసుకుంటా. నేను తప్పెందుకు, నేను ఓకే, నేను చిల్ పర్సన్, మీ అందరికి తెలుసు. సో నేను ఎట్లాగో ఆల్మోస్ట్ 120, 130, 140 ఇంతే మెయింటైన్ చేస్తా, అందరికి తెలుసు. ఆల్మోస్ట్ నేను నడుపుతా, ర్యాష్ డ్రైవింగ్ చేస్తాను. సో నేను 4:30 దాకానేమో నడిపిన, నడిపి 4:30కి వంశీకి ఇచ్చిన. అప్పటికి నాకు కొద్దిగా నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది, నిద్ర వస్తుందని ఆపేసి వంశీ నడుపు వంశీ అంటే నడుపుతావా అని అడిగిన. నడుపు అనలే ఫస్ట్, నడుపుతావా అంటే నడుపుతా అన్నాడు. ఇచ్చేసిన. ఇచ్చినాక కొద్దిగా చలో క్యారీ అని పోతుంది. ఒక 10 నిమిషాలు చూసినా, పాటలు పెట్టినాం. మన పాటలు ఎట్లుంటాయి, లాయ్ లాయ్ లబ్బరి బొమ్మ, నిద్ర రావద్దు మనిషికి.
మరి అట్లా ఎట్లా అయింది మరి?
నేను పడుకున్నా, నాకు నిద్ర వచ్చింది. నాకు ఆల్మోస్ట్ ఒక 7 డేస్ నుంచి నిద్ర కరెక్ట్ లేదు. పడుకున్నా ఆయనతో ఒక 1 అవర్ అవుతుంది, 1 అవర్ నడిపిన దబేలు అని గ్యాస్ బుడి ఎలాంటి సౌండ్ వచ్చింది.
మొత్తం పొగ అంట. అంటే ఆ హెయిర్ పగులుతాయి కదా.
ఎయిర్ బెలూన్స్ అవన్నీ, ఎయిర్ బెలూన్స్ పలిగి వస్తే మనకు వైట్ కలర్ స్మోక్ వస్తుంది చిన్నగా, అది పలిగింది. నేను ఇటు సైడ్ కూర్చున్నా, ఫ్రంట్ సీట్లో ఈడ ఇట్లా ఎంజీకి ఇట్లా వస్తుంది ఒక ఎయిర్ బెలూన్. ఆ ఎయిర్ బెలూన్ వలిగి ఇట్లా నన్ను ఇలా కవర్ చేసింది. లేకపోతే ఇలా ఏమన్నా ఇరిగిపోతుండే వచ్చి మనం ఉన్న పానానికి చిన్నం చేయం. ఇక్కడ మీద కూడా బెలూన్స్ వచ్చినాయి వెంటనే, ఏం కాలేదు.
నేను కూడా రిషి యాక్సిడెంట్ అయిందన్న ఫస్ట్ నేను అన్న క్వశ్చన్ సాయి గాడు.
ఇటు అంటే మ్యాటర్ ఏంటిదంటే మనం మా ముంగట డీజిల్ ట్యాంకర్ ఉంది, దానికి ఏం కాలేదు, చిన్న ఒక 2-3 వేల సామాన్ అవుతుంది కావచ్చు, లైటు చేయించుకుంటా అన్నారు. డీజిల్ ట్యాంకర్ ఇట్లా స్పీడ్ పోతుంది, సడన్ లాగి ఇటు వచ్చింది. మన వంశీ ఇట్లున్నాడు, అదే స్పీడ్ ఇట్లా కట్టుకొట్టే లోపు ఈడంటింది ఇట్లా, ఈడంటే ఈ కార్ అనేది ఇట్లనే కొట్టేసుకుంది డివైడర్కి.
డివైడర్.
నా సైడ్ మొత్తం అట్లనే రాక్కుంటా ముంగటికి వెళ్ళిపోయింది. కారు గుద్దేసి ఆగిపోయింది. లెఫ్ట్ సైడ్లో డోరు తీస్తున్నాం, ఇటు సైడ్ వెళ్తలేవు. నేను బయటకు వచ్చేసిన. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పిన, ఈడ మన హ్యాండ్ రెస్ట్ మీద కాలు పెట్టి స్టీరింగ్ మీద పెట్టద్దు వాస్తవంగా, కానీ ఆ సిచ్యువేషన్ అటువంటిది కాబట్టి పెట్టి డైరెక్ట్ బయటకు దుంకేసిన. ఒక 2 నిమిషాలు నాకు ఆ బ్లడ్ కారుతుంది, నాకు అర్థం కాలేదు.
నీకు నోట్లో నుంచి ఎక్కువ బ్లడ్ వచ్చిందా?
ఈడికెళ్ళి ఈడికెళ్ళి ఇట్లా కారుతుంది నాకు. అది ఏమో
వాడికి తక్కువ కట్ అయిందని అన్నట్టు కనిపిస్తుంది కానీ మీకు అక్కడ ఎంత సెన్సిటివ్ ప్లేస్ అంతా ఇట్లా మొత్తం ఇట్లా అయిపోయింది.
నాకు అది మన హీలింగ్ అయిపోయింది, కానీ లేకపోతే చూపిస్తే చాలామంది భయపడుతుండే.
భయపడుతుండే ఫస్ట్ ఇది మేము అసలు తాకలేదు అనుకున్నాం మేము అసలు వీడికి.
మొత్తం ఇదంతా లోపలికి ఇల్లున్న నరాలు కనబడ్డాయి నాకు. సో తర్వాత బయటకు వచ్చేసిన, 2 నిమిషాలు అయినాక కింద కూర్చున్నా. ఇట్లా రైట్ సైడ్ చూస్తే ఇట్లా కారుకుంటూ వస్తుందేమో బ్లడ్ అనుకున్నాం. అయిపోయిందిరా జీవితం మొత్తం ఆగిపోయింది, కలాస్, యూట్యూబ్ యూట్యూబ్ ఇవన్నీ అయిపోయినాయి.
అంటే వాళ్ళకి ఏమైనా అయింది అనుకున్నావు లోపల ఉన్న వాళ్ళకి?
లోపల ఉన్న చచ్చి అయిపోయింది, ఫిక్స్ అయిపో, చచ్చిపోయారు అనుకున్నా. బ్లడ్ చూసి.
అమ్మా, ఎవరిది అంత బ్లడ్?
బ్లడ్ కాదు అది. తర్వాత నేను ఇట్లా తీసి ఇట్లా చూసే వరకు కూలెంట్ ఆయిల్.
ఆ కలర్ ఉంటుందా?
ఎట్లుండే తెలుసా నా మైండ్? అయిపోయింది, చచ్చిపోయినాం, జైలు కోడే, పోలీసులు వస్తారు, యూట్యూబ్ అయిపోతుంది, ఫ్యామిలీ వీళ్ళందరూ కలాస్ ఫిక్స్ అయిపో, కలాస్ అయిపోయింది జీవితం. మనం అయిపోయింది, మనం రిమాండ్ అయిపోతాం, యాక్సిడెంట్ అయింది, మనమే చేసినాం అనుకుంటారు. అదొకటే ఉంది ఆలోచన.
నువ్వు చేసినావు అని ఎందుకు అనుకుంటాం రా?
ఆ?
అంతమంది ప్రాణాలు నీ చేతిలో.
అంటే ఇప్పుడు అంతమంది ప్రాణాలు కాదు, నేను నడపలేను కదా. నేను నడిపితే ఆల్మోస్ట్ నాకు మా అంటే అవుతుండే కావచ్చు, ఆ దేవుడు రాసి పెట్టినట్టు అవుతుండే కావచ్చు, కానీ అంత పెద్ద కాదు. నేను చేస్తే నాకు చిన్న చిన్న గీతలే మనం అంతే. నేను కవర్ చేసుకున్నా, నా కంట్రోల్ ఇది అవుట్ ఆఫ్ అయిపోయిందా నేను ఆగిపోతా. పోదురా వద్దు మనకు.
వచ్చారు బయటికి.
రిషన్ నేను పోయినాక 5 నిమిషాలకు రిషన్ వాళ్ళు వచ్చారు.
నువ్వు అంటే పిలుస్తావా వాళ్ళని? పిలవలేవా?
డోర్లు తీసినా వెళ్ళలేవు.
వాళ్ళు ఉన్నారా లోపల?
తర్వాత ఆయనతో సంతోషం మీదకి వచ్చి.
చూస్తురా నిన్ను? నిన్ను చూసి ఉన్నామా అని చెప్పిర్రా?
వచ్చేసిర్రు మీదకి. ఇక నేను డోర్లు తీసిన వారు నా కళ్ళు తిరిగినాయి సడన్ లా. తిరిగేసరికి నేను బయట పోయి కూర్చున్నా, చెప్తున్నా కదా అయిపోయింది, వాళ్ళు చచ్చిపోయారు. ఎట్లా తెలుసా, ఇట్లా వరద మొత్తం ఇట్లా వారుకుంటూ వస్తుంది.
మేమంటే మన గుండెలు ఆగిపోతుంది.
గుండె ఇట్లా 120 స్పీడ్లా దుబ్ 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 దుబ్. మనం కొట్టుకుంటుంది. ఒకవేళ హార్ట్ అటాక్ ఉన్నవాడైతే స్పాట్. ఇది నిజం. అప్పుడు అనిపించింది, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు బతికి బయటపడ్డా. వీళ్ళందరికీ ఒక్కటేసారి, కానీ మూడు సార్లు బతికి బయటపడ్డా. అప్పుడు అనిపించింది, అమ్మా, జీవితం అంటే ఇదిరా, ఇన్నిసార్లు లైఫ్ వచ్చింది. ఫిక్స్ అయిపోయినా, ఆ సెకండ్లో ఫిక్స్ అయిపోయినా. మనకు 100 కిలోమీటర్స్ లోపలనే కారు, 100 కిలోమీటర్స్ దాటిందా ఈ రోజు వరకు నేను బస్ జర్నీ చేయాలంటే, ట్రైన్ జర్నీ ఈ రోజు వరకు చేయలేదు, బస్ జర్నీ చేసిన వచ్చిన 2-3 సార్లు ఫిక్స్ అయిపోయినా. Train, bus, flight.
మొన్న కూడా అవుతుండే, మొన్న మన ఇంటి దగ్గర.
ఫిక్స్. మేము కుట్లేపించుకొని వచ్చిన రోజు, కుట్లేపించుకొని వచ్చిన రోజు ఆ రోజు కూడా అవుతుంది.
ఆ యాక్సిడెంట్ అయిన 2 డేస్ తర్వాత మళ్ళీ. పెద్దగా అది కూడా గల్లీలలో ఇంకా పట్ట పట్ట అటు ఇటు గుద్దుకుంటుండే.
ఆ రోజు గుద్దుకుంటే ఆ రోజు అయిపోతుండే.
వేరే కార్లు అయితే అసలు వీళ్ళని
ఇట్లా ఈ గ్యాప్ లో అయిపోయింది కారు, ఈ గ్యాప్ లో ఇట్లా సేమ్ ఇదే పొజిషన్.
శ్రీగడి కారు.
ఇది మా కారు.
ఇది వేరే వాళ్ళ కారు.
పైకి వచ్చిండే.
ఇట్లా మేము ఇట్లా వస్తున్నాం, ఫోర్ రూట్, ఆర్ఆర్ కొట్టలేడు, ఏం కొట్టలేడు.
కాలు చేతులు వణుకుతున్నాయి.
మేము అంత స్పీడ్లోకి లేం, 20, 30, 25 స్పీడ్లో ఉన్నాం. ఎందుకంటే మా గల్లీ చిన్నది అండ్ పిల్లలు తిరుగుతుంటారు, డాగ్స్ వస్తుంటాయి, మా ఏరియా చిన్నది, మేము ఉండే ఫ్లాట్ ఇట్లా ఉంది.
అమ్మో! వీళ్ళకి ఏదో కలిసి రావట్లేదురా దేవుడా!
సడన్గా ఇట్లా వచ్చినోడు వీడు ఇట్లా పోయేలోపు శ్రీయన్ ఇట్లా వచ్చి ఇట్లా ఆపేసిండు. లేకపోతే ఆ రోజు కూడా పెద్ద గొడవ అయిపోతుండే, రచ్చ అయిపోతుండే.
హ్మ్. ఇక వాళ్ళు ఆ సన్ రూఫ్ నుండి బయటకొచ్చినాక ఏం చేసినారు మీరు?
ఏం అందరం ఒక దగ్గర శ్రీయన్న దన్నుమని అని ఇట్లా పడిపోయాడు. చిల్లిగానికి కాలు పట్టేసుకుంది.
హ్మ్.
మనకు బండ మీదకి పడితే ఎట్లా పట్టేసుకుంటే అట్లా పట్టేసుకుంది. కొద్దిసేపు పడదాకా ఏడ్చిండు చిల్లిగాడు, ఏడ్చిండు.
హ్మ్.
ఇది పట్టేసుకుంది కాలు ఇట్లా ఇట్లా అనొస్తలేదు దానికి. ఆయన కాలు ఇట్లా పెట్టి ఇట్లా అన్నాం. ఇట్లా అన్నాక కొద్దిగా అయినాక ఒక హాఫ్ అన్ అవర్కి ఆయనకి సెట్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్ 1 అవర్ కానీ సెట్ అయిపోయింది. ఆయనకి ఒక్కడికే జల్దీ సెట్ అయింది. మేము హాస్పిటల్ పోయినాం. ఇక హాస్పిటల్ పోతే ఎమర్జెన్సీ ఉందిరా నాయన అంటే మా డాక్టర్ పదేంగానే వస్తాడు, పదేంగానే చూస్తాడు.
ఆ! అంత నెగ్లెటివ్ ఎట్లున్నారు హాస్పిటల్‌లలో? ఖచ్చితంగా ఎవరో ఒక డాక్టర్‌ని పెడతారు కదా! ఎమర్జెన్సీ వార్డ్స్‌లలో.
లేరు ఆయన, లేరు చెప్తున్నాం కదా, పదేంగానే వస్తాడు, పదేంగానే రావాలా మీరు. భయ్ నా పానం పోతుంది భయ్, నీకోసం నేను పదేదాకా నా పానం అవుతుంది, నేను ఎట్లా చెప్తా?
అంటే సచ్చేటోడు ఆ టైం దాకా అయ్యేది. ఏ హాస్పిటల్? ఎక్కడ హాస్పిటల్ అది?
ఆ ఊరి పేరు ఏం తెలియదు మనకు.
అంత చెత్తగా వాళ్ళు.
నేను చచ్చిపోతున్నా భయ్ నీకో అంటే నీకోసం నేను పానం ఆపుకోవాలా? ఏం దేవుడు రాసిండా నాకు పానం అట్లా?
అదే అదే హైదరాబాద్‌లో పెద్ద పెద్ద సిటీలలో డాక్టర్స్‌ని ఖచ్చితంగా పెడతారు. వాళ్ళైతే నిజంగా దేవుళ్ళే లిటరల్లీ.
తర్వాత మాకు అర్థమైంది ఏంటిదంటే, శ్రీ అన్న అప్పటికి మేము కారు ఎక్కినాక ఒక మాట అన్నాడు, నేను కళ్ళు మూసుకుంటే చచ్చిపోతానేమో రా, నాకు భయం అవుతుంది అంటే అందరం మాట్లాడుతూనే మాట్లాడే ఓపిక లే, అసలు నడిచే ఓపిక లేవు వాళ్ళకు, లోపల పెయిన్స్ ఏర్పడతలేవు కూడా చాలా ఉన్నాయి.
హ్మ్.
వచ్చినాక 2 డేస్ దాకా ఉన్నాయి. వచ్చినాక 2 డేస్ దాకా నాకు కలలే, నన్ను వాళ్ళు చంపేస్తుర్రు, నేను చచ్చిపోతున్నా అన్నట్టు.
అంతా పీడలు గానీ దాని తర్వాత అది రిషిగన్ రియాక్షన్ ఏంట్రా కారు చూసి?
అట్లా తర్వాత ఫ్రెష్ అయినాక మంచి ఫస్ట్ కారు చేసాడు. మేము నవ్వుకున్నాం తెలుసా.
హ్మ్.
అంటే వంశీ ఎట్లా అంటే
అట్లా అయిపోయిండు. హ్మ్. సైలెంట్ అయిపోయిండు అని చెప్పిర్రు.
ఇట్లనే మాట్లాడతలేడు, పిలిచినా ఇట్లా చూస్తాడు. మా అందరికి భయం, అమ్మ ఇంకేమన్నా కాగలా, ఏమన్నా అయితే ఎట్లా ఏంది అంటే ఇప్పుడు వాళ్ళకి ఏమైనా మొత్తం టీంకే బ్యాడ్ పేరు అయిపోతుంది.
హ్మ్.
అది నడిపిన వాళ్ళకి ఒక్కళ్ళకి కాదు, మొత్తం అందరికి వచ్చేస్తుంది.
అంతే.
అరే ఎస్ఆర్ టీం అంటే ఇట్లా నట అని.
హ్మ్. ఎఫెక్ట్ అసలు ఒక్కళ్ళకి ఏమైనా ఇంత ఇట్లా ఉండకపోతుండే టీమ్ అంతా. బాగా సఫర్ అయ్యేటోళ్ళు పైసలు.
అట్లనే అట్లనే ఉన్నాడు రిషన్. అప్పటికి మేము వంశీ నవ్వాలని మేము అందరం మజాకులు చేస్తున్నాం. రిషన్ కారు మీద పాటలు పాడుతుండు, ఈయన నవ్వుతలేడు, అట్లనే ఉన్నాడు ఏదో ధీమాల.
2 డేస్ కూడా అట్లనే ఉన్నాడు ఆయన ఈడు.
అవును.
వచ్చిన తర్వాత
నేను కూడా షాక్ వచ్చినాక అట్లనే ఉండకరా అని మాట్లాడతా.
రిషన్ అప్పటిదాకా కార్ గురించి ఎప్పుడు ఆలోచించండి తెలుసా? శ్రీ అన్నకు సెట్ అయినాక, శ్రీ అన్నకు ఓకే హాస్పిటల్ పోయినాం, ఎవ్వరు స్కాన్ చేయించాలి, శ్రీ అన్నకు ఒక్కొనికి చేయించినాం ఫస్ట్. తర్వాత నేను చూపించుకున్నా, శ్రీ అన్నకు ఓకే అన్నాక అప్పుడు మేము అందరం కూర్చొని మళ్ళీ రిటర్న్ రాలే. ఏదైతే పని ఉందో పని కోసం బెంగళూరు పోయినాం, స్కానింగ్ చేయించుకొని బెంగళూరు అని అన్నీ చేయించుకున్నాక
అవును, మేం షాక్, మేమిద్దరం ఇది రాజు ఫోన్ చేసి వాడు అట్టెట్లా పోతాడు అక్క, మీ తమ్ముడి కొంచెం కూడా లేదు, అంత దెబ్బ తాకిందని ఇది భయపడుతుంది.
అప్పటికి నాకు నేను నెగటివ్ వచ్చినా నేను పట్టించుకోను. అరే నాకు ఇట్లా అవుతుంది అన్న నేను పట్టించుకోను. ఎందుకంటే నేను చాలాసార్లు ఇట్లకి బయటపడ్డా. మా అమ్మ మమ్మీ కూడా చెప్తుంది నీకు ఇట్లుందని చెప్పినా కానీ పోతే పోతాం బాయ్.
అరే ఒకవేళ సచ్చే మూమెంట్లో ఎవర్రా నీకు కళ్ళ ముందు కనిపించింది?
చూడు
నీకు
నాకు ఓలు కనిపించలేదు, నిజంగా ఓలు కనిపించలేదు, అమ్మతో కనిపించలేదు.
పాపం.
లేదు లేదు అంటే అట్లా కాదు, నాకు ఆ మైకం కాదు, నేను కళ్ళు తెరిచినాకనే నేను బయట పడాలా. ఇటుపక్క డోర్లు వెళ్తలేవు, వీళ్ళకి వెళ్తలేవు, ఓళ్ళని ఒకరు పోవాలా. వంశీ అదే కలర్స్ గుద్దేసినాను, అదే సోయిలు ఉన్నాడు, అయిపోయింది.
ఆడొస్తలేడు బయటికి, ఆడ ఎట్లా తీసిర్రు బయటికి?
డోర్ తీసినాం బయటకు వచ్చి, సన్ రూఫ్ ఎక్కినాక రిషన్న ఇటుపక్క డోర్ ఉందా ఇట్లా తన్నేస్తాడు డోర్ని. అంత పెద్ద కార్యమైంది, డోర్ పోతే ఏమవుతుంది, వెళ్తలేదు. ఇట్లా ఈ డోర్ ఇట్లా తీసి ఇట్లా ఇసిరితంటాడు, డోర్ వెళ్తుంది అది రిషన్న సైడ్. చెల్లిగాడు
ఇట్లా పడ్డదా, ఇట్లుందా కారు?
కారు ఇది మెయిన్ ఇట్లా ఉంటుందా, ఇది డివైడరు, ఇది లారీ, దీనికి ఇట్లా గుద్దుకొని ఈ డివైడర్కి ఇట్లా గుద్దుకొని ఇట్లనే రాకొచ్చింది.
సైడ్కి నిల్చుంది.
అబ్బా లక్.
ఒకవేళ కారు ఎడు పడితే
లేదు ఇట్లుండే డివైడరు స్ట్రేట్ ఉంటుంది కదా, ఇట్లా అయిపోయింది. సో అది మ్యాటర్ అన్నమాట, అట్లా జరిగింది అందరికీ.
ఫైనల్లీ అయితే అందరు సేఫ్ ఉన్నారు.
మేము బెంగళూరు పోయి, బెంగళూరు నా లైఫ్లో ఒక అనుభవం లేని జర్నీ ఇది. ఎందుకంటే నేను నేర్చుకున్నప్పటి నుంచి ఈ రోజు వరకు 80 స్పీడ్ నడిపింది లేదు కారు. 80, 8 ఇట్లా 90 ఇట్లా 90 90 90 ఇట్లా ఎక్కిందా, అమ్మో 90 పోతున్నా, 80కి దించుతున్నా.
నడపడు, స్పీడ్ నడుపుతాడు వీడైతే. అది అయినాక భయం వచ్చి తమ్ముడు అంతకు ముందు ఎప్పుడు కూడా గాల్లో ఉంటాయి వీడు నడిపితే కారు.
బెంగళూరు 200 కిలోమీటర్లు 6 గంటలు పోయినాం, 6 గంటలు తెలుసా.
సో గాయస్ ఫైనల్ అయితే అందరూ
నేను నార్మల్గా నేను శ్రీ అన్న హైదరాబాద్కి నుంచి బెంగళూరు 8 గంటలలో పోయినాం పడుకొని మరి.
సేఫ్ గా ఉన్నారు. అడిగిర్రు అందరూ సాయనతో క్లారిటీ కావాలని తీసుకున్నా అండ్ బాగున్నారు. ప్లస్ కానీ కొన్ని కొన్ని దెబ్బలు కొంచెం తక్కువ అవడానికి, కొంచెం మెంటల్ స్టేటస్ సరిగ్గా అవడానికి టైం పడుతుంది.
ఓకే అందరూ ఓకే అంటే మనకు కొద్దిగా లోపల బాడీ పెయిన్స్ ఉంటాయి కదా.
నెక్స్ట్ అయితే గేమ్ షో వస్తుంది స్పీకర్ వేస్తున్నా. మీరు ఎట్లా ఇన్ని రోజులు సపోర్ట్ చేసారో ఇంతకన్నా కొంచెం ఎక్కువ సపోర్ట్ చేస్తే మేము ఇంకొంచెం ఫైట్ ఇస్తాం అండ్ ఇంకొంచెం గట్టిగా ట్రై చేద్దాం.
నువ్వైతే కాదు చచ్చిపోతే మంచిగా ఉన్నావు అనుకున్నావుగా?
చెప్పాలి వేస్ట్గా. నేను వచ్చి వండుకున్నా చేసిండు.
ఇప్పుడు సనా బాధ ఏంటంటే నా గురించి ఒక్కడు కూడా చెప్పలేడు. అదే వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe.
లేదు కాదు చెప్తున్నా, అయ్యో
చెప్తుండే.
చెప్పినా కదా నువ్వు నాకు ఆ రక్తం చూడంగానే ఆ పోలీస్ స్టేషన్లో అన్నప్పుడు మీరే గుర్తొచ్చారు.
చెప్పు.
అమ్మో మా పిల్ల నేను అనుకున్నా, నేను చచ్చిపోతే మా పిల్ల నా కోసం చచ్చిపోయి మీదకి వస్తుందా అనుకున్నా.
వేరే వాళ్ళని చూసుకుని పోతా అనుకుని అనిపించలేదు నీకు.
అనుకోలేదు.
వస్తా వస్తా, నేను పైన టార్చర్ పెట్టడానికి వస్తా.
తర్వాత సో గైస్ మీ అందరికి ఒకటి చెప్పేది ఏంటిదంటే, ప్లీజ్ మా కోసం ఎంతో మంది చూస్తుంటారు, ఎంతోమంది దేవుని గుడికి పోయి నాకు పర్సనల్గా కూడా మెసేజ్ పెట్టిర్రు, ఫొటోస్ పెట్టిర్రు.
సేఫ్ బటర్
నేను మీకు చెప్తున్నా, ప్లీజ్ ఎవరైనా సరే మీ కారు ఉన్నా, మీకు ఇంకేదైనా సంథింగ్ బైక్స్ ఉన్నా 80కి లాక్ చేయించుకోండి. ఇంత చిల్లర నడిపి నేను చెప్తున్నా అంటే అర్థం చేసుకోర్రి. సో ప్లీజ్ 80కి లాక్ చేయించుకోండి. డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం చేయకండి. ఆఫ్టర్ 3 ఆపేసుకొని పడుకోరు. ఎంత ఎమర్జెన్సీ జర్నీ ఉన్నా ఆ డెస్టినీకి మనం పోవడం ఇంపార్టెంట్ కాదు.
వీలైతే డ్రైవర్ని పెట్టుకోండి, లిటరల్లీ పెట్టుకోవడం తప్పలేదు.
ఆ డెస్టినీకి మనం పోవడం ఇంపార్టెంట్ కాదు, ఆ డెస్టినీకి పోతూ మనం ఎంజాయ్ చేయడం ఇంపార్టెంట్. ఆ ఎంజాయ్లో మనకి ఏమో జరగవచ్చు, అందుకే చెప్తున్నా.
So guys, bye bye.
So guys, love you all, take care, bye bye.